ఒక్క మొత్తము తాకట్టు పెట్టారు ఒకవైపు ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు గారైనా ఇటు పాలక పక్షంలో జగనన్న గారైనా ఒక్కరు కూడా బీజేపీని ఎదిరించారు ఈరోజు ఇద్దరు బిజెపికి వంకి వంకి సలాములు చేస్తున్నారు మొన్న చంద్రబాబు గారు

మీరు పులి సింహము అంటారు కదా మరి బీజేపీని ఎందుకు ఎదిరించలేదు బీజేపీ మీద ఏది బీజేపీని ఒక్కసారైనా ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు మొత్తం ప్రత్యేక హోదా అన్న అంశాన్ని తుడిచి చేసినట్టు చేసేసారు పోనీ ప్రత్యేక హోదా రాలేదు పోనీ పాలం పోలవరం ప్రాజెక్ట్ అయినా వస్తే ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేది పోనీ అదైనా వచ్చిందా అంటే అది రాలేదు పోనీ రాజధాని వచ్చిందా అంటే అది రాలేదు చంద్రబాబు గారేమో రాజధాని విజయవాడ అంటారు అమరావతి అంటారు సింగపూర్ ను చూపిస్తారు త్రీ గ్రాఫిక్స్ లో మొత్తం అంతా అయిపోయినట్టే చూపించారు కానీ ఐదు సంవత్సరాలలో ఆయన కట్టలేదు రాజధాని తీరా జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు ఈయనకు ఒకటి సరిపోలే మూడు రాజధానిలు అన్నారు మూడు రాజధానిలు అన్నారు మొత్తం కన్ఫ్యూజనే పోనీ ఒకటైన రాజధాని మనకు తయారైందా అంటే ఒక్క రాజధాని కూడా లేదు మనము తలెత్తుకుని రోజు ఇదిగో మా రాజధాని అని చెప్పుకునేటట్టు ఒక్క ప్రాంతం అయినా ఉందా మనకు లేదు అంటే ఈ పాపం ఎవరిది అటు పాలక పక్షం అటు ప్రతిపక్షానికి కదా కాదా మనకు బిజెపి పార్టీ ఈ పది సంవత్సరాలలో ఒక్క మేలైనా చేసిందా ఒక్క వాగ్దానమైనా నిలబెట్టుకుందా ఒక్క వాగ్దానము నిలబెట్టుకోలేదు ఒక్క హామీని నెరవేర్చలేదు అయినా కూడా ఇటు పాలక పక్షం అటు ప్రతిపక్షం వంకి వంకి దండాలు పెడుతున్నారు ఏమవసరం ఉంది ఈ రోజు ఇద్దరికి బీజేపీ కావాలట ఈరోజు ఇద్దరికి బీజేపీతో దోస్తీ కావాలట ఇటు చంద్రబాబు గారికి బీజేపీ కావాలట ఇటు జగనన్న గారికి బీజేపీ కావాలట ఇద్దరిని పెట్టుకొని బీజేపీ పార్టీ డ్యూట్లు పాడుతుంది ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ అయిపోయింది ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో ఒకరేమో ప్రత్యక్షంగానే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు ఇంకొకరేమో పరోక్షంగా ఎప్పటి నుంచో బీజేపీ పార్టీతో పోతుంది ఏం అవసరం ఉంది అని అడుగుతున్నా మనకి ఏం చేశారని బీజేపీ పార్టీకి అంతా వంగి వంగి సలాములు ఈ ఈరోజు మన రాష్ట్రంలో ఒక్క సీటు కూడా బీజేపీ పార్టీ గెలవలేదు ఒక్క ఎమ్మెల్యేను గెలిపించలేదు మన ప్రజలు బీజేపీ పార్టీ నుంచి ఒక ఎంపీని కూడా గెలిపించలేదు బీజేపీ పార్టీ నుంచి అయినా కూడా అయినా కూడా మన రాష్ట్రం మొత్తం బీజేపీ పార్టీకి వశమైపోయింది కైవశం అయిపోయింది ఈరోజు ఏ పార్టీ మన రాజ్యంలో రాజ్యం ఏరుతుంది అంటే అది బీజేపీ పార్టీ ఎందుకని ఎందుకంటే ఇటు అధికార పక్షం అటు ప్రతిపక్షం ఇద్దరు బీజేపీ పార్టీకి లొంగిపోయారు కాబట్టి వీళ్ళిద్దరూ బీజేపీ పార్టీకి బానిసలు అవ్వడమే కాకుండా ఈరోజు ఆంధ్ర రాజ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మొత్తం బీజేపీ పార్టీకి బానిసలు చేయాలని చూస్తున్నారు ఇందుకేనా వీళ్ళకు ఓట్లేసింది ఇందుకేనా వీళ్ళని గెలిపించింది ఒక్కరంటే ఒక్కరైనా నిజంగానే ప్రత్యేక హోదా కోసం కొట్లాడుంటే ఈ పాటికి మనకు ప్రత్యేక హోదా ఎప్పుడో వచ్చింది ఈ పాటికి మన పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడో పూర్తయింది ఈ పాటికి మనకు ఎప్పుడో వచ్చింది కానీ ఒక్కరంటే ఒక్కరు నిజమైన ఉద్యమం చేయలేదు ఈ పది సంవత్సరాలు మన రాష్ట్రం మొత్తం అంధకారం అయిపోయింది ఈ రోజు మన బిడ్డలకు ఉద్యోగాలు లేక ఇతర రాష్ట్రాలకైనా పోతున్నారు లేకపోతే పదివేలు పన్నెండు వేల రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే కర్మ ఎందుకని ఎందుకంటే ఈరోజు మనకు ప్రత్యేక హోదా లేదు కాబట్టి పెద్ద పెద్ద పరిశ్రమలు రావడం లేదు కాబట్టి మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు కాబట్టి ఆఖరికి ఎలా తయారవుతుందంటే మన బిడ్డలు ఎవ్వరూ ఇక్కడ ఉండరు మొత్తం అందరూ వలసల పోతే ఆంధ్ర రాష్ట్రంలో యువతే లేకుండా పోతుంది ఇదేనా మనకు కావాల్సింది ఎన్ని మాటలు చెప్పారు రాజశేఖర్ రెడ్డి ఆశయాలు అన్నారు రాజశేఖర్ రెడ్డి గారు మాట తిప్పడు మడమ తిప్పడు అన్నారు ఒక్క అవకాశం ఇమ్మని అడిగారు మీతో పాటు మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ప్రత్యేక హోదా వస్తుంది అని విశ్వసించాం తీరా చూస్తే ఏమైంది ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఎంతమంది నమ్మి ఓట్లేశారు కదా ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమం చేశారా అసలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కాపాడే వాళ్ళేనా వీరు రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని ఎలా చూసుకున్నాడు రాజశేఖర్ రెడ్డి గారు పాలనలో రైతే రాజు అప్పుడు వ్యవసాయం పండుగ రాజశేఖర రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు విత్తనాల మీద సబ్సిడీ ఇచ్చారు డ్రిప్పు మీద సబ్సిడీ ఇచ్చారు యంత్రాల మీద సబ్సిడీ ఇచ్చారు పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇచ్చారు ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు పెట్టుబడి ధర తగ్గించాడు రాబడిని రెట్టింపు చేశాడు ఆ రోజు వ్యవసాయం పండగ అంత పీట వేశాడు రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయాన్ని మరి జగన్ చేశారు ఈ రోజు వ్యవసాయం ఎట్లుంది కనీసం పంట నష్టపోతే పంట నష్ట పరిహారమైనా ఇస్తున్నారా గిట్టుబాటు ధరైనా ఉందా ఈ రోజు రైతుకి ఏమైనా మిగులుతుందా ఈ రోజు మన రాష్ట్రంలో అప్పు లేని రైతు ఇంకా ఎవరైనా ఉన్నారా ఏమన్నా అప్పు లేని రైతు ఎవరైనా ఉన్నాడన్నా చేయత్తండి అన్న అప్పు లేని రైతు ఉన్నారా ఎవరూ లేరు మొత్తం అప్పుల పాలైపోయారు రాజశేఖర్ రెడ్డి గారు రైతుని నెత్తిన పెట్టుకున్న మరి జగనన్న గారు ఏం చేశారు జగనన్న గారు పోయిన ఎలక్షన్లలో మేనిఫెస్టోలో పెట్టే మూడు వందల కోట్లతో రై